హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? మహాదేవుని కృపచేత మీరందరూ క్షేమంగా, ఆరోగ్యంగా, భద్రంగా ఉండాలని ప్రభు సన్నిధిలో నేను కోరుతూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమైన దేవుడు, సత్యవంతుడైన యేసు ప్రభు వారు, నీతిమంతుడైన దేవాతి దేవుడు నిన్ను నన్ను కాపాడుతూ ఉన్నారండి. ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడుగా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ గొప్ప దేవుడు ప్రతి దినము కూడా నీకు ఒక వాగ్దానాన్ని అనుగ్రహించి ఈ జీవన యాత్రలో ముందుకు కొనసాగిస్తూ ఉన్నాడు కదా. పిల్లలు రండి, దినం ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు, వాగ్దానాలు మనం విని ఆశీర్వదించబడదాము. అవి ఎత్తిపెట్టి ప్రార్థన చేద్దాము, మన సొంతం చేసుకుందాం. ప్రియులారా, యిర్మీయా గ్రంథం 31 అధ్యాయం 12వ వచనం ఈ రీతిగా ఉన్నదండి. వారు ఎన్నటికీ కృశింపక నీళ్లు పారు తోట వలె ఉందురు. Jeremiah 31:12. Their souls shall be like a well-watered garden, and they shall sorrow no more at all. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, దేవాతి దేవుడు తన బిడ్డలకి ఇస్తున్న గొప్ప వాగ్దానం ఇదండి. వారు దేవుడు తన బిడ్డలని ఏర్పాటు చేసుకున్నాడు, ప్రత్యేకపరుచుకున్నారు. వారు ఎన్నటెన్నటికీ కృషించిపోరు అని చెప్పేసి ప్రభు వాగ్దానం చేస్తున్నారండి. అవునండి, మనం విచారంగా ఉండడం, మనం కృషించిపోవడము, కృంగిపోవడము ప్రభుకి ఇష్టము కాదు అండి. ఎల్లప్పుడూ కూడా నీ బాగోగులను చూస్తూ నువ్వు సంతోషంగా ఉండాలని, సమాధానంగా ఉండాలని ఆయన కోరుతూ ఉంటాడు. ఎందుకంటే నిన్ను ప్రత్యేకపరుచుకున్నాడు, నిన్ను పిలుచుకున్నాడు, నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు, నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభు అలాగున నీ యొక్క బాగోగులన్నింటినీ కూడా చూస్తూ ఉంటాడండి. నీకు కావలసిన సమస్తాన్ని చేస్తూ ఉంటాడు. ఆయన ప్రియమైన దేవుడు కాబట్టి ప్రియమైన పిల్లలంగా మనం ఎల్లప్పుడూ ఉండాలండి. ఇశ్రాయేలు జనాంగాన్ని దేవుడికి ఎంతగానో ప్రేమించాడు. వాళ్ళు కృంగిపోవడం కానీ, వాళ్ళు కృషించిపోవడం కానీ, వాళ్ళు బాధలో ఉండడం కానీ ప్రభు చూస్తూ ఉండలేకపోయాడు. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు అనేకమైన వాగ్దానాల చేత వారిని తృప్తిపరుస్తూ ప్రియులరా, వారికి సహాయం చేస్తూ వారిని వెన్నంటి నడిపిస్తూ ఉన్న దేవాది దేవుడు ఈ రోజు నీకు కూడా ఆ గొప్ప వాగ్దానాన్ని వర్తింపజేస్తున్నారు. కాబట్టి మనం ఈ మాటలు స్వీకరించుదామండి. వారు ఎన్నటెన్నటికీ కృషించక నీళ్లు పారు తోట వలె ఉంటారని ఈ దినం ప్రభు మనకి ఇస్తున్నాడు. నీళ్లు పారు తోట ఎలా ఉంటుంది చూడండి ప్రియులారా. ఎప్పుడూ తోట యజమాని దాన్ని కాపలా కాస్తూ వాటి సౌకర్యాలన్నిటినీ కూడా చూస్తూ చాలా శ్రద్ధ వహిస్తాడు. ఆ తోట చాలా నిగనిగలాడుతూ పచ్చగా ఉంటుంది, ఆశీర్వాదకరంగా కనబడుతుందండి. మరి అద్భుతమైన ఫలాలను ఇస్తుందండి ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే మరి ప్రభు మనతో ఉంటే మనం ఎప్పుడు కృషించిపోమండి, బాధపడమండి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు నాకున్నాడనే గొప్ప నిరీక్షణతో మనం ముందుకు వెళతాము. మనం ఎప్పుడు కూడా సంతోషంగా, ఆనందంగా మనం ప్రకాశించే వాళ్ళంగా ఉంటూ ఉంటామండి. దేవుని యొక్క వాక్యంలో మొదటి కీర్తనలో మనం చూస్తా ఉంటే మూడవ అధ్యాయం మూడవ వచనంలో, అతడు నీటి కాలువల యొద్దను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును, అతడు చేయనదంతయు సఫలమగును అని చెప్పి వాగ్దానం రాయబడి ఉంది. నిజమే ప్రియులారా, ఇది మనకేనండి, ఇది మనం సొంతం చేసుకోవాలి. ఎప్పుడూ కూడా మరి అతడు నీటి కాలువల యొర నాటబడిన వాడుగా ఉంటాడు. ఎందుకు అంటే మరి ఆ యొక్క నీరు ఎండిపోదా అంటే ఎండిపోయినప్పటికీ కూడా అప్పటి వరకు కూడా మరి అది అనుభవించిన ఆ చల్లదనాన్ని, లేకపోతే ఆ యొక్క ఆనందాన్ని మరి ఆ చెట్లకు అందిస్తూనే ఎప్పుడు కూడా అవి వాడిపోవండి ప్రియ దేవుని బిడ్డలారా, ఫలవంతంగా ఉంటాయని చెప్పి వాక్యంలో మనం చూస్తున్నాము. కాబట్టి మన యొక్క జీవితాల్లో మనము కూడా ఎప్పుడు కూడా నీళ్లు పారు తోట వలె ఉండగలుగుతాం. ఎప్పుడు అంటే ఆయన మీద ఆధారపడినప్పుడు, ప్రభు సన్నిధిలో మనం ఉన్నప్పుడు ప్రియులారా, మనలను అలాగున ఆశీర్వదిస్తాడు. ఎన్నటన్నిటికీ కృషించిపోమండి. ఎలాంటి సమస్యలు నీకు వచ్చినప్పటికీ, ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా మనము సంతోషంగా ఉండిన కారణం చేత వాటన్నిటినీ బలముతో ఎదుర్కొనే సామర్థ్యాన్ని ప్రభు మనకి అనుగ్రహిస్తాడు అని చెప్పేసి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి తెలియజేస్తున్నాను. ఎందుకు అంటే అప్పటి వరకు మన హృదయం అంతా కూడా దేవుని మాటల చేత, ఆయన వాక్యం చేత, వాగ్దానం చేత నిండిపోయింది. కాబట్టి సమస్య వచ్చి నీ మీద పడినప్పటికీ కూడా వాటన్నిటినీ జ్ఞాపకం చేసుకుని ధైర్యంతో మనం ముందుకు కొనసాగగలుగుతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీవు ఎన్నటికీ కృషించిపోవండి. నీకు సమస్యలు లేవా అని ఎవరైనా నిన్ను అడిగినప్పుడు కావలసినన్ని ఉన్నాయి, అయితే వాటిని మించిన దేవుడు నాకున్నాడు అని చెప్పి మనం చెప్పగలుగుతాం. దేవునికి మహిమ కలుగును గాక. అయితే సమస్యలకు మించిన దేవుడు మనలను కృషించిపోవడానికి, మనలను క్రిందకి జారగొట్టడానికి అపవాది ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ప్రియులారా, ఆయన మించిన దేవుడు, మన దేవుడు మించిన దేవుడు అన్న సంగతిని మర్చిపోవద్దని చెప్పి మనవి చేస్తున్నాను. వారన్నిటన్నిటికీ కృషింపక నీళ్లు పారు తోట వలె ఉంది. ఈ వాగ్దానం మీరు ఈ దినం మరి స్వతంత్రించుకోండి, పదే పదే చెప్పుకోండి, నేను ఎప్పుడు కృషించిపోను, నేను ఎప్పుడు కూడా పచ్చగా ఉంటాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇలా మనము విశ్వాస ప్రకటన చేసినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతో ఆనందాన్ని నువ్వు అనుభవిస్తావు. ఎన్ని పరిస్థితులు నీకు ఎదురొచ్చినప్పటికీ కూడా వాటిని చాలా సునాయాసంగా ఎదుర్కొనే సామర్థ్యాన్ని కలిగి ఉంటావు. వాగ్దానం చేత పట్టుకుని స్వతంత్రించుకుందాం. అలాంటి కృప చేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ నింపి నడిపించి ఆశీర్వదించును గాక.
ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 19వ వచనం, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానం స్వీకరించండి. నూతన కార్యాలు మీ జీవితాల్లో అనుభవించి ఆశీర్వదించబడండి. అనేక మందికి మార్గదర్శకులుగా ఉండండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మా ప్రియ పిల్లలను జ్ఞాపకం చేసుకునండి తండ్రి నాయన. నువ్వు ఇచ్చిన వాగ్దానం బట్టి నీకు కృతజ్ఞతలు. వారు ఎన్నటెన్నటికీ కృషింపక ప్రభా నైనా నైనా తండ్రి నీళ్లు పారు తోట వలె ఉంటారని వాగ్దానం చేస్తావు. అవును ప్రభా నాయన, నువ్వు ఎంత మంచి దేవుడు తండ్రి. ఎప్పుడు కూడా మేము ఫలించే వారముగా ప్రభా, ఎప్పుడు సంతోషభరితులంగా ఉండాలని మీరు కోరుతున్నారు ప్రభా. దాని కొరకు ప్రభా మీరు ఎన్నెన్నో కార్యాలు మా పట్ల చేస్తున్నారు. నీకు వందన. వాటన్నిటిని స్వీకరించడానికి ప్రభా నిశ్చయముగా తండ్రి నీ బిడ్డలముగా మేము నాయన సంతోషభరితలముగా జీవించడానికి కృప చూపించి మహిమ పొందుకోమని నీ మహిమ గల హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటూ ప్రభా మీరే మాకు తోడుగా ఉండమని వేడుకుంటున్నాను ప్రభా. నాయన నీ గొప్ప కార్యములు మా పట్ల జరిగించండి, అద్భుతాలు జరిగించండి, ఆశ్చర్య కార్యాలు జరిగించి మహిమ పొందుకోమని నీకే మహిమ ఘనత ప్రభావాలను మేము ఆరోపిస్తూ ప్రభా పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు నాయన. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధులు, కష్టం, ఇరుకులు, ఇబ్బందులు ఉండి విడిపించి రక్షించండి ప్రభా. ప్రయాణాల్లో తోడుగా ఉండండి ప్రభా, పనుల్లో తోడుగా ఉండండి తండ్రి నాయన. అయినా తండ్రి లోటుపాట్లను మీరు తీర్చమని వేడుకుంటున్నాను ప్రభా. నీ మహిమ గల హస్తాలకు మా బిడ్డలను సమర్పించుకుంటూ ప్రపంచ దేశాల్లో నెమ్మది సమాధానాలు దయచేయండి ప్రభా. ప్రమాదాలను తప్పించమని వేడుకుంటున్నాను ప్రభా. నాయన యుద్ధాలు, భూకంపాలు నాయన తండ్రి ఓ ప్రభా నాయన భయంకరమైన అగ్ని ప్రమాదములు ఎన్నెన్నో ఎన్నెన్నో ప్రభా ప్రతిదినము వింటున్నాం, చూస్తున్నాం ప్రభా. వీటిలో వేటిలో చిక్కుపడకుండా మా బిడ్డలను అయినా నీ రక్తంతో కప్పుచున్నాం ప్రభా. నీ సహాయం అనుగ్రహించి మహిమ పొందుకోమని బిడ్డలను ఆశీర్వదిస్తున్నాం. పరమందుండి మీరు దీవించండి ప్రభా. మీరు పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావముల చేత బిడ్డలను నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.